అసలు చేయకుండా తప్పులు ఈ తప్పులు చేస్తే అడుక్కునే స్థాయికి వెళ్లిపోతారు. మన హిందూ మతంలో పౌర్ణమికి చాలా విశిష్టత ఉంది. అందులోనూ ఆషాఢం మాసంలో వచ్చే పౌర్ణమికు చాలా ప్రాముఖ్యత ఉంది. రోజు చేసే పూజలు ఒక ఎత్తు అయితే పౌర్ణమి రోజున చేసే పూజలు మరో ఎత్తు. ఈ ఆషాఢ మాసంలో వచ్చే పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ మునగాకు పప్పు అలాగే నేరడి పండును తినాలి. ఈ రోజున మీరు తినే ఆహారం పైన శ్రద్ధ తీసుకోవాలి మరియు వదిన చద్దన్ననే మాత్రం అసలు తినకూడదు. అలాగే గురు పౌర్ణమి రోజున ఆకుకూరలు, మాంసాహారం, బెండకాయలు, ఉల్లిపాయ, వెల్లుల్లి వంటి ఆహారాలు అస్సలు తినకూడదు. ఈ రోజు మంచం మీద కూర్చుని భోజనం చేస్తున్నారు, కానీ ఈ పౌర్ణమి రోజున మాత్రం మంచం మీద కూర్చుని భోజనం చేయకండి. ఇలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వచ్చి మీ ఇంట్లో కష్టాలు మొదలవుతాయి. అలాగే ఈ రోజున భార్యాభర్తలు ఇద్దరు బ్రహ్మచర్యం పాటించాలి. ముఖ్యంగా పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో నీటిలో కొంచెం పసుపు వేసుకుని స్నానం చేయండి. ఇలా చేస్తే మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ తొలగిపోయి మీ ఇంటికి అష్టైశ్వర్యాలు వారి స్థాయి, మీ ఇంట్లో డబ్బు కష్టాలు లేకుండా ఉంటాయి. అయితే చాలామంది తమ కాళ్లకు నల్లదారాన్ని కట్టుకుంటున్నారు. అయితే ఈ పౌర్ణమి రోజున మీ కాళ్లకి నల్లదారం కట్టుకుంటే మీకు బాగా కలిసి వస్తుంది, అదృష్టం వెన్నంటే ఉంటుంది, మీ ఇంట్లో డబ్బు సమస్యలు ఉండవు. ఈ గురు పౌర్ణమి రోజున లక్ష్మీదేవికి ఇష్టమైన ఒక మంత్రాన్ని చదివితే చాలు, ఇక ఈ సంవత్సరం అంతా మీకు బాగా కలిసి వస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం గౌరీ శంకరయ నమః. ఈ మంత్రాన్ని కనీసం 3 సార్లు చదవండి. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ ఆషాఢంలో వచ్చే పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఉన్న ఆడపిల్లలందరూ ఖచ్చితంగా గోరింటాకు పెట్టుకోవాలి. ఈ పెళ్లికాని అమ్మాయిలు గోరింటాకు పెట్టుకుంటే అందాల రాకుమారుడు భర్తగా వస్తాడని నమ్మకం. ఇక వివాహమైన ఆడవాళ్లు ఈ రోజున గోరింటాకు పెట్టుకుంటే మీ భర్తకు మంచి జరుగుతుంది. ఈ గురు పౌర్ణమి నాడు ముల్లంగి దుంపను తినకూడదు. ముఖ్యంగా ఈ రోజున నువ్వులతో కలిపిన పంచదారను కానీ బెల్లాన్ని కానీ తింటే ఆయురారోగ్యాలు చేకూరుతాయని పండితులు తెలియజేస్తున్నారు. వెండి వస్తువులు, ఇతర వస్తువులను అస్సలు కొనకూడదు. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తలస్నానం చేయాలి. ఈ రోజు పోతే మీ ఇంటికి దరిద్రం వెంటాడుతుంది. కాబట్టి ఈ పౌర్ణమి రోజున మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఖచ్చితంగా తల స్నానం చేయండి. ఈ రోజు గడ్డం తీసుకోవడం, జుట్టు కత్తిరించుకోవటం, గోలు కత్తిరించడం వంటి పనులు చేయకూడదు. అలాగే ఈ రోజున తక్కువ నూనె రాసుకోకూడదట. నూనె అంటే తల దేవునికి సంబంధించింది కాబట్టి ఈ రోజు తలకు మనం నూనె రాసుకుంటే చెడు దోషం ఏర్పడుతుంది. ముఖ్యంగా ఆషాఢం మాసంలో వచ్చే పౌర్ణమి రోజున రాత్రి సమయంలో లక్ష్మీదేవి మన గుమ్మం వద్దకు వస్తుందట. కాబట్టి ఈ పౌర్ణమి రోజున రాత్రి మీరు నిద్రపోయే ముందు మీ ఇంటి ముందు శుభ్రంగా కల్లాపు చల్లుకుని ముగ్గు వేసి ఉంచుకోండి. మీ ఇంటి మెయిన్ డోర్ కూడా శుభ్రంగా తలుచుకోవాలి. ఇంటి ముందు అయితే శుభ్రంగా ముగ్గు వేసి గడపలకు పసుపు రాసి ఉంటుందో ఆ ఇంట్లోకి ఖచ్చితంగా లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. ముఖ్యంగా ఈ పౌర్ణమి రోజున సాయంత్రం సమయంలో ఒక ఎర్రని వస్త్రం తీసుకుని అందులో పావు కిలో గళ్ళు పూలు వేసి మూటలాగా కట్టి ఈ ఉప్పు మూటను పూజా గదిలో పెట్టి దేవునికి నమస్కారం చేసి మీ ఇంటి ముందు వేలాడ తీయండి. ఇలా చేస్తే మీ ఇంటి ఉన్న ముందు ఉన్న నర దిష్టి తొలగిపోయి మీ ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగుపెడుతుంది. మీ జీవితంలో ఏ సమస్యలు లేకుండా ఉంటాయి. పౌర్ణమి రోజున ఇంట్లో ఉండే ఆడవాళ్లు స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్లకూడదు. వంటగదిలో ఉన్న పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి స్త్రీలు స్నానం చేయకుండానే పొయ్యిను వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. పౌర్ణమి రోజున నలుపు రంగు దుస్తులను మాత్రం ఎట్టి పరిస్థితుల్లోనూ ధరించకండి. ఈ రోజున నల్లని దుస్తులు ధరిస్తే శని దోషాలు కలుగుతాయి. అలాగే ఈ రోజున అర్ధాలు, కత్తెరలు అంటే పదునైన వస్తువులను కూడా అస్సలు కొనకూడదు. పౌర్ణమి రోజున చెట్ల ఆకులను తుంచకూడదు. ఓం శ్రీ మంత్రం జపిస్తే సర్వ పాపాలు నశిస్తాయి. అలాగే ఈ గురు పౌర్ణమి రోజున ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని 108 సార్లు చెబితే మీ జీవితంలో ఉన్న కష్టాలన్నీ వెంటనే తొలగిపోతాయి. మీకు మంచి ఆరోగ్యం కావాలంటే ఓం పద్మనాభయ నమః అనే మంత్రాన్ని 5 సార్లు చూపించండి. ఈ రోజున మీరు ఉపవాసం ఉంటే చాలా శుభప్రదం. ఈ రోజును ఎవరైతే ఉపవాసం ఉంటారో వారికి అఖండ రాజయోగం భరిస్తుంది. మీ ఇంటికి బాగా డబ్బు కావాలంటే ఈ పౌర్ణమి రోజున మీ ఇంటి గుమ్మం ముందు గుమ్మడికాయను కట్టండి. ఇలా చేస్తే మీ ఇంట్లో సుఖసంతోషాలు చేగుతాయి. ఈ పౌర్ణమి రోజున నువ్వుల నూనెతో మాత్రమే దీపారాధన చేయాలి. నువ్వు ప్రార్థన చేసిన వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. మరీ పౌర్ణమి రోజు సాయంత్రం సమయంలో శివాలయానికి వెళ్లి నువ్వుల నూనెతో ఒక దీపం వెలిగిస్తే శివుని అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. ప్రతి పౌర్ణమి రోజున దైవశక్తులు ఎక్కువగా ఉంటాయి కాబట్టి సాయంత్రం 6:00 దాటాక నో అపశకునాలు మాట్లాడకూడదు. సాయంత్రం సమయంలో సదాస్తుదేవతలు పెరుగుతారు. ఈ సమయంలో మనం చెడు మాటలు మాట్లాడితే అవి ఖచ్చితంగా జరుగుతాయి. పౌర్ణమి రోజున సూర్యోదయం కంటే ముందే నిద్రలేవాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ సూర్యోదయం తర్వాత నిద్రలేవకూడదు. ఇలా చేయడం వల్ల మీ ఇంటికి దరిద్రం పడుతుంది. ఈ పవిత్రమైన పౌర్ణమి రోజున లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే మీ ఇంటిని శుభ్రంగా ఉంచుకోవాలి. పౌర్ణమి రోజుల్లో చీపురును కొనకూడదు. మీ ఇంట్లో పాడైపోయిన చీపురును ఆదివారం మాత్రమే బయటపడేయాలి. సాధారణంగా ఇంటిని ఊరికే చీపురును ఎక్కడ పడితే అక్కడ పడేస్తూ ఉంటారు. కానీ ఈ పౌర్ణమి రోజున మాత్రం చీపురును ఈశాన్య దిశలో పెట్టకండి.
ఇది మీ ఇంటి వాస్తు దోషాలను కలిగిస్తుంది. ఈ పో నామాన్ని పారాయణం చేయాలి. ఎవరైతే విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం లభిస్తుంది. ఈ నా పూజ చేయలేము అనుకునేవారు 108 సార్లు ఓం నమో నారాయణాయ అనే మంత్రాన్ని మనసులో స్మరిస్తూ ఉండండి. మీరు పూజ చేసినంత ఫలితాన్ని పొందుతారు. ఈ గురు పౌర్ణమి రోజున ఎన్నో అద్భుతమైన శక్తులు మన ఇంటి ఆవరణలో పెరుగుతూ ఉంటాయి. కాబట్టి ఎక్కడా కూడా అబద్ధాలు, ఎవరితోనూ గొడవలు పడకూడదు. విన్నారు కదండి గురు పౌర్ణమి రోజున ఎటువంటి పనులు చేయాలో. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి ఓం నమో నారాయణాయ అని చెప్పి చిన్న కామెంట్.